ములుగు జిల్లా వాజేడు మండలం పెనుగోలు గ్రామంలో మావోయిస్టులు హతమార్చిన రెండు కుటుంబాలను ఆత్మీయంగా పరామర్శించి వాటి కుటు వారి కుటుంబాలకు భరోసాగా ఉంటామని, పిల్లల చదువులకు తోడ్పాటు అందిస్తామని, ప్రభుత్వం తరపున అవసరమైన సహాయం అందేలా చూస్తామని, ఆ కుటుంబాల పట్ల మానవతా దృక్పథంతో ఔదార్యం చాటుకున్న నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ ఆఫ్ చేసి
ఆ? మీకు ఖచ్చితంగా దేంట్లో హాస్టల్లో కానీ దగ్గరలో ఏదైనా హాస్టల్ ఈ ఊర్లో ఉన్నదే ఇల్లు చూసుకున్న దాంట్లో హాస్టల్ దాంట్లో మా వాచ్మెన్ కానీ కుక్ కానీ ఇస్తాం స్కూల్లో చేయడం.
ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ చేయండి.
నలభై నాలుగు నలభై నాలుగు.
నలభై నాలుగు
అసలు సందు రోడ్డు కూడా ఈ పదహారు సంవత్సరాల కింద నుంచి ఇల్లు సందు రోడ్డు ఇల్లు పోతుంది
పాటిస్తారు సంతలో కూడా
సార్.
సత్యవతి.
జాగ్రత్త మందాటి భయపడద్దు. దీని ఆయుషపై ఈ మరి మీకు మీ ఖర్చు గీత ఉందా? దిన ఖర్చు గీతంగా నువ్వు నువ్వు భయపడొద్దు. ఈ దిన ఖర్చు కాసేపై నేను బేదండంతో ఉద్యోగాలు వాడి ఎవతుంగి మీరు చదవాలి. మూరే పిల్ల మూడు వయసుకేనే పిల్ల మగవారిలో ధైర్యంగా చదవటే. చిన్న తేడా ఉన్నా ప్రభుత్వం ద్వారా మేము అందరం అండుంటాం, భయపడొద్దు. నాన్న ఇలా అయ్యాడని మీరు మీ కృషి చేసి మంచి ఉద్యోగాలు చేయాలి. నేను కూడా మీకు లాంటి వచ్చిన వాడిని చిన్న కుటుంబం నుంచి. భయపడొద్దు. నేను కూడా హాస్టల్లో చదివి ఇంత ఇంత వచ్చిన నా చిన్న నీ ఉన్నప్పుడు మా నాన్న.